జలసత్తేనమ్మ ఈ కూర తెచ్చిన అందాల కూరమ్మ పండించిన తల్లి చిలకాల బండిన చిలక కూరను బిడ్డ చిలకాల బండిన అకువలము దీని బతికిన రోజుల్లా ఇవాళ రోజుల ఈ ఆకు కూరలు ఎంత చక్కగుండే ఇక ఉండే రా బిడ్డ కూరగోన రారి అక్కలార మీరు చెల్లెళ్ళారమ్మ ఇక కూర తెచ్చినాను ఇక నమ్మ మందు మా గ్రామంలో అక్కడ ఎస్ఎల్బిసి ఇంటి దగ్గర ఇల్లు మా ఇది అక్కడ ఉన్నది. అక్కడి నుంచి వచ్చి కూరలు ఇక్కడ తోటకాడికి వెళ్ళి కూడా తీసుకొని వచ్చి ఇక్కడికి తీసుకొచ్చి రోడ్డు మీద మంచిగా ఈ కూరలు అమ్ముతున్నాను. ఇక్కడ ఆ కూర, తోటకూర, చుక్కకూర, గంగబాయిల కూర, తోటకూర అన్ని కూర లేకంగా ఉల్లాకులు, మెంతి కూర, మేడారం ఆకుకూరలు అన్నీ గోంగూరతో చూడ మొత్తం అన్ని ఆకుకూరలు అన్నీ పండించి ఇక్కడ తెచ్చి అమ్ముతున్నాము. ఆరోగ్యం మంచిగా ఉంటుంది, శుభ్రంగా ఉంటుంది. కాబట్టి ఈ కూరలు తింటే రక్తం వచ్చటానికైనా బలీనానికైనా ఉండటానికైనా అన్నిటికీ సహకారం ఇస్తుంది. కాబట్టి ఈ కూరలు 3 సంవత్సరాల నుంచి కూడా మేము పండిస్తున్నాము. ఇదే ప్రకారంగా ఇస్తున్నాం కాబట్టి మంది వచ్చిన జనం కూడా కూరలు మంచిగా ఉంటాయి అన్న ఉద్దేశంతో తీసుకొని అదేకంగా కూడా ఈ కూరలు కూడా మంచిగా తీసుకుంటున్నారు. అందా కాదు ఇది పంట నోయమ్మ అమ్మలార మీరు ఇగ ఈ చెల్లె అక్కలార పెద్దమ్మ చిన్నమ్మలారా రరి రారి మీరు రత్నాల కూరమ్మ అకు కూర నేను ఆనందముగా తెచ్చినను అమ్మల. ఊరు ఊరుకు తిరిగి అమ్ముతా ఉంటాను, పల్లె పల్లెల నేను పల్లెల్లా ఉంటాను. ఆకు డాక్టర్లు కూడా ఆకుకూరలు తినాలి, తింటేనే ఆరోగ్యం మంచిగుంటుంది. ఈ చికెన్ మటన్ తినదానికన్నా ఈ కూరలు తినటం వల్ల ఆరోగ్యానికి కండ్లకు కానీ నెత్తురు రావటానికి కానీ రక్త కణాలు పడిపోయినా పెరగటానికి కానీ అన్నిటికీ ఏకంగా ఉపయోగించి మంచిగా ఉండటానికని చెప్పి మేము ఆకుకూరలు పండిస్తున్నాం. కాబట్టి కూరలు తెచ్చి ఆనందముగానమ్మ మీకు చూస్తున్నా నేను రావో చెల్లె కడప దగ్గరికి ఇక తెచ్చినానమ్మ అకిట్లాకొచ్చిన అందాల కురకట్ట అకిట్లా తెచ్చిన ఇక రారే మాయమ్మ కూరగోన మీరు సకనాయన కూర ఇక తెచ్చినానమ్మ ఆరోగ్యము గల్ల ఆనందమైన కూర ఆరోగ్యమును గల్ల కూర తింటే మీకు ఎంతను శక్తిను వచ్చునో ఈ ఆకు కూరలు ఇక తింటే కూరగాయలు గావు ఆకు కూరలే తల్లి. అందమైన కూర ఇది పాలకూరమ్మ పగడాల ఇది కూర పాలకూరనే తల్లి పిండి జల్లని కూర ఈ కూర నోయమ్మ. తోటంటి తోట కూర తొంభాయ మెడ కూర ఆకు కూర నమ్మ సన్నట ఇన కూర ఆకు పచ్చని కూర ఇక తెచ్చిననే చెల్లె.
ఇక మెంతి కూర మేడారము కూర మెంతి కూర నమ్మ మేలైన ఇగ కూర చెమ్మక్క చారక్క చెరవైన ఇది కూర అగులున్నవాడ ఆగాజంపనరారా ఆనందమాయిన ఇది మెంతి కూర. కొత్తిమీర కట్ట కుండెంగ కూర కట్ట ఆనందమయ్యిన ఆకు కూర కట్ట ఆకు పచ్చని కట్ట ఆసన గల కట్ట కూరలేచిత చూడు ఎంత రుచుండునో ఈ కట్ట కూరమ్మ ఇది కొత్తిమీరారా ఇది కొత్తిమీర. అన్ని కూరలమ్మ ఉల్లా కూర కూర ఉల్లిగడ్డల కూర ఉల్లా కూర కూర నటు పెట్టిత అందంగా అయ్యినా ఇది కూర ఉల్లా కూర కూర ఇక చూడారో చెల్లె. అల్లల్లా ఇది కూర ఆకు కూరలమ్మ పండించిన పంట ఇక చూడోరోయమ్మ పండించిన పంట. ఎరువులు పోచినో ఇక బండి చేతేవి మందు మాయము లేక మందుగా లేకుండా మందు మాయము లేకుండా పండించినది ఇది పంటనమ్మ ఆకు కూరలమ్మ మీరు తినండమ్మ. ఆరోగ్యము గల్ల ఆనందమైన కూర తెచ్చినానోయమ్మ ఇక కూర నోయమ్మ తెచ్చినానోయమ్మ. మయల్ల నయ్యిన మందుల కూర కాదు ఇది నయ్యిన కూర అందమైన కూర ఆకు కూర చెల్లె ఇక వచ్చేనోయమ్మ పెద్దమ్మ చిన్నమ్మ పేరు గల్లా తల్లి రరి రారి మీరు వాకిట్లకొచ్చింది ఈ అందాల కూర కట్ట ఇక వచ్చేనోయమ్మ. పూజల్ల గల్లాది పూజిన కట్టమ్మ పుణ్యంలో ఉన్నది పూజిన కట్టమ్మ అతన గల్లాది వానంద కట్టమ్మ. ఇక వచ్చినాదమ్మ కొత్తిమీర కట్ట కొత్తిమీర కట్ట కొండెంగ ఇది కట్ట అందమైన కట్ట ఆకు కూర కట్ట. చికెను మటను అనేది తిని కొవ్వు పెరిగి ఆరోగ్యాలు ఖరాబు చేసుకొని వికారం చేయకుండా మటన్ తిన్నా చికెన్ తిన్నా 3 నెలల రూపల కూర చికెన్ తయారవుతుంది. 30 రోజులల్లో 3 కిలోల కూర అవుతుంటే కూడా ఆ కూర తిని ఇంకింత జనం ఆగమవుతారు. కానీ ఆకుకూరలు తిన్నదంటే ఎంత బలీగిన వస్తుందో ఎట్లా ఉంటుందో ఏం సంగతి అనేది మీరే ఉపయోగించుకొని చూసుకోండి, మంచిగా ఉంటుంది.